నమస్తే మామ అందరికీ. ఈ రోజు ఎవరో కస్టమర్ వచ్చి మన షాప్ లో ఫోన్ అయితే మర్చిపోయి వెళ్ళిపోయినారు. దీనికి చూస్తే లాక్ కూడా పెట్టలేదు. సో చూస్తాము ఎవరైనా కాల్ చేస్తారని నేనైతే వెయిట్ చేశాను. పది నిమిషాలు పదహైదు నిమిషాలు అయితే వెయిట్ చేశాను. ఎవరు కాల్ అయితే చేయలేదు మామ. దీంట్లో ఏమైనా నెంబర్ దొరుకుతుందేమో అని చేసి నేనైతే ఓపెన్ చేసి చూద్దాం అనుకొని ఓపెన్ చేశాను మామ. దీంట్లో వచ్చి పేపర్స్ అలాగే కొంచెం డబ్బు అయితే ఉన్నది. ఓపెన్ చేసి చూస్తే దానిలో వచ్చి రెండు వందల రూపాయల నోట్లు ఉన్నాయి. అలాగే ఒక ఇరవై రూపాయల నోటు, పది రూపాయల నోటు, అలాగే దీని లోపల కొన్ని పేపర్స్ ఉన్నాయి. నెంబర్ అయితే ఉంటుందని నేనైతే చెక్ చేశాను. నెంబర్ అయితే రాసున్నారు. ఇంకొక పేపర్లో చూశాను, దాంట్లో అయితే ఏం లేదు. ఎలాగున్నాయో వస్తువులు అలాగే పెట్టేశాను మామ. ఒక విషయంలో మీరు నన్ను క్షమించాలా, ఎందుకంటే ఎవరైనా వస్తువు మనం తీసుకోవాలన్నా ఓపెన్ చేయాలన్నా వాళ్ళ అనుమతి ఉండాలి కోసమే. అలాగే మనం కాల్ చేసే లోపు వాళ్ళే వాళ్ళ ఫోన్కి అయితే రిటర్న్ అయితే కాల్ చేశారు. నేనైతే లిఫ్ట్ చేసి నేనైతే అడ్రస్ చెప్పాను. అన్నా నేను ఫోన్ మర్చిపోయానంటే అవునక్క ఇక్కడే ఉంది, నేనైతే ఫోన్ ఇక్కడే పెట్టాను, మీరు వచ్చి తీసుకోండి, ఎక్కడున్నారంటే దగ్గరలోనే ఉన్నాను వస్తానన్నారు. సో ఇలాగే మీ ఫోన్ కూడా పోగొట్టుకొని తిరిగి పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి మామ. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.